నమస్కారం గురుగారు.
నమస్కారం మా ఝాన్సీరాణి.
గురుగారు, ద్వాదశ రాశులలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
కుంభరాశి వారికి ఎల్నెట్ శని జరుగుతుంది. ఫస్ట్ పాయింట్
ఎన్నవ దశ గురుగారు?
మధ్యలో ఉందన్నమాట, సెకండ్ దశ.
సెకండ్ దశ.
కాబట్టి వీళ్ళకి ఉద్ధృతంగా ఉంది అని మనం చెప్పాలి. లాస్ట్ దశలో ఉంది వీళ్ళు.
ఓకే ఓకే
కుంభరాశికి ఇంకొక రెండున్నర సంవత్సరాలు, ఇప్పుడు శని మీన రాశిలో ఉన్నాడు కదా, ఆయన మేషరాశిలోకి వెళ్ళిపోతే అయిపోద్ది. సో వీళ్ళ ఫైనల్ దశలోకి వచ్చారు వీళ్ళు.
ఓకే
వీళ్ళేమో కుంభరాశి వాళ్ళు మూడో దశలో ఉన్నారు, మీనరాశి వాళ్ళు సెకండ్ దశలో ఉన్నారు, మేషరాశి వాళ్ళు ఫస్ట్ దశలో ఉన్నారు. కాబట్టి ఫేజ్లో. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఏంటంటే ఇప్పుడు ఎండింగ్ కాబట్టి వీళ్ళని పెద్ద పట్టించుకోడు శనీశ్వరుడు.
ఓకే.
వీళ్ళు హ్యాపీగా పనులు చేసుకుంటూ, వృత్తి లేదండి, అసలు ఫస్ట్ ఉద్యోగం లేదండి, పని దొరకట్లేదండి అని బాధపడే వాళ్ళు ఉన్నారు.
అవును గురుగారు.
అటువంటి వాళ్ళకి పనులు దొరుకుతాయి.
ఓకే
ఉద్యోగాలలో ప్రమోషన్స్ అనేటటువంటివి దొరుకుతాయి వీళ్ళకి.
ఓకే. కొత్త ఉద్యోగం ఏమన్నా మారాలి అనుకుంటే ఈ టైంలో మారొచ్చు అంటారా గురుగారు?
మార్చు మా మనం మన చేతుల్లో ఉండదు, ఆ ప్లానెట్టే పుష్ చేసేస్తుంది అనమాట.
మారొచ్చు. ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు ఉద్యోగం మారే ప్లేసులు చేంజెస్నే అవును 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 భయపడతారు.
ఎందుకంటే చాలా మటుకు భయపడతారు, ఇప్పుడు ఉన్నది పోయి మళ్ళీ ఎట్లా ఇబ్బంది పడతారని ఆలోచిస్తుంటారు గురుగారు.
అదే డెస్టినీ అనేది ఉంటుంది కాబట్టి అది అదే జరుగుతుంది.
అవును.
ఈ ఎల్నెట్ సెన్లో ఈ ఎల్నెట్ సెన్లో కుంభరాశి వాళ్ళు ఉద్యోగాలు మారచ్చు, నో ప్రాబ్లం. అండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఉంది. పనులు చేయించుకున్నటువంటి వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా చాలామంది ఆగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, యజమానులు. వాళ్ళు కూడా పేమెంట్ అనేటటువంటిది వీళ్ళకి తిరిగి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి,
బకాయిలు తిరిగి చెల్లించేస్తారు వాళ్ళు.
చెల్లిస్తారు.
ఓకే
వీళ్ళు కూడా చాలా అప్పులు చేశారు.
ఓకే గురుగారు.
ఈ అప్పులు వీళ్ళు తీర్చాలని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఈ ఫేజ్లో ఇంకా కొంచెం టైం పడుతుంది, కొద్దిగా మాత్రమే తీర్చగలుగుతారు.
ఓకే.
అండ్ పనులు వండర్ఫుల్గా చేస్తారు. ఇంతకుముందు ఏంటంటే పనులు దొరికితే వర్కర్స్ దొరకరు, ఈ వర్కర్స్ దొరికితే మనకి డబ్బులు ఉండకపోవచ్చు, ఈ మూడు దొరికితే అవతల వాడికి మనం పనిచేసి పెట్టిన తర్వాత వాడు డబ్బులు ఇవ్వకపోవచ్చు. ఇలాంటి అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఈ యొక్క కుంభరాశి వారు ఫేస్ చేసేవారు.
ఓకే గురుగారు.
ఇప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి అన్నిటి నుంచి కూడా వీళ్ళు బయటపడిపోయారు. ఇది Number one.
ఓకే గురుగారు. ఆరోగ్యరీత్యా ఎలా ఉంటుందంటారు?
ఆరోగ్యరీత్యా చిన్న చిన్న షుగర్ ఇలాంటివి, ఎందుకంటే ఇది మామిడిపళ్ళు సీజన్ కదా, ఫుల్గా మామిడిపళ్ళు తినేశారు, దానివల్ల తీపి ఎక్కువ తిన్నప్పుడు ఏమవుతుందండి, షుగర్ వస్తుంది.
ఓ అవును.
సో షుగర్ కూడా వచ్చేసిందని చెప్పి కంగారు పడిపోయేటటువంటి ఇది ఉంటుంది. ఈ జబ్బాల దగ్గర బోన్స్ డెఫిషియన్సీ వచ్చి నొప్పి నొప్పులు అనేటటువంటిది, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే ఓకే
అండ్ కొత్త కొత్త స్నేహాలు వీళ్ళకి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఈ రాశి వారికి.
ఓకే గురుగారు. ఓకే గురు ఓకే గురుగారు.
కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వితండవాదం అనేటటువంటిది చేస్తారు వీళ్ళు.
ఓకే, ప్రతి చిన్నదానికి.
అండ్ అండ్ ఇతరులను నమ్మకుండా, తమను తాము నమ్ముకోకుండా జీవితాన్ని దుర్భరం చేసుకుంటారు ఈ జూలై నెలలో వీళ్ళు.
వా, ఇంకా
అయితే దాన్ని దా చేయకుండా ఉంటే దాటేస్తారు.
ఓకే, అలా కూడా ఉంది. ఓకే గురుగారు.
మరి ఇప్పుడు వాళ్ళు అవును అందరినీ నమ్మాలి చక్కగా. మనం నా డౌట్ వచ్చినా రాహు ఎఫెక్ట్లో పడకుండా వీళ్ళు ముందుకెళ్ళాలి.
ఓకే గురుగారు.
అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి మంచి జరుగుతుంది. అంటే ఇప్పుడు కుంభరాశి వాళ్ళకు ఓవరాల్గా ఇప్పుడు గుడ్ పీరియడ్ నడుస్తుందండి, బ్యాడ్ పీరియడ్ నడుస్తుందండి అంటే వెరీ గుడ్ పీరియడ్ నడుస్తుంది.
ఓకే
ఎందువల్లంటే గురుడు పంచమంలోకి వచ్చేసాడు.
ఓకే ఓకే
సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి ఈ నెలలో కూడా.
ఓకే గురుగారు.
ఈ నెల అవ్వచ్చు, లేకపోతే తర్వాత అయినా అవ్వచ్చు. మొత్తం మీద కుదరడాలో ఏదో ఒకటి మొత్తం మీద జరుగుతుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ఇవన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఇది అది అని లేదు, మొత్తం కంప్లీట్గా ఈ యొక్క ఏ పని పట్టుకున్నా సరే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు బంగారం లాగా ఉంది అని మనం చెప్పొచ్చు.
ఓకే, మరి భూ సం భూ సంబంధిత లావాదేవీలు కొనుక్కోవాలనుకుంటే, కొనుగోలు చేయాలనుకుంటే వారికి ఏ విధంగా ఉంటుంది?
వీళ్ళకి సప్తమంలో ఉన్నటువంటి కుజ కేతుగ్రహ ప్రభావాల వలన భార్య ఆరోగ్యరీత్యా కాస్త ఆలోచనలు ఉన్నప్పటికీ, కంగారు పడుతున్నప్పటికీ కూడా ఈ ల్యాండ్స్ విషయంలో రేట్లు బాగానే పెరుగుతాయి.
ఓకే గురుగారు.
గతంలో ల్యాండ్స్ రేట్లు అంత పెద్దగా పెరగలేదు కాబట్టి ఇప్పుడు అమ్ముకోవచ్చు వీళ్ళు, బ్రహ్మాండంగా మంచి రేట్లు అనేటటువంటివి వీళ్ళకి రావడం అనేటటువంటివి జరుగుతాయి.
ఓకే గురుగారు.
కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ విధంగా కుంభరాశి వాళ్ళు గతంలో మేము ఏమంటే మేము అప్పులు చేసుకున్నామండి, లేకపోతే ఇల్లు అమ్మేసామండి అనేటటువంటి వాళ్ళు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. హార్డ్ వర్క్ అనేటటువంటిది ఎప్పుడు కూడా మనం చేసుకుంటూ ఉండాలి. కాకపోతే లైఫ్లో ఈ ఫేజ్లో ఈ జూలై నెలలో వీళ్ళు బిజీ బిజీగా అయిపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట.
ఓకే గురుగారు. మరి విద్యార్థిని విద్యార్థులకు అలాగే విదేశీయానం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటారు?
విద్యార్థులందరూ కూడా వీళ్ళకి సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. చదువులో మంచిగా ఉన్నారు, క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలక్షన్ అవుతారు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో సెలెక్ట్ అవుతారు.
ఓకే.
విదేశాల కోసం వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా ఇది మంచి సమయం ఇది. సో వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో కూడా వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా ఇది అనుకూలమైన సమయము.
ఓకే.
ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు అన్నీ కూడా గుర్తించడం జరుగుతాయి.
ఓ మంచిది మంచిది.
అండ్ దాన్ని బట్టి వీళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే గురుగారు, మరి వీరు పాటించాల్సిన నియమాలేంటి, తీసుకోవాల్సిన పరిహారాలేంటి?
నియమాలు ఏమిటంటే నీతిగా ఉండడము, ఈ యొక్క పేద ప్రజలకి దానం చేసుకోవడము, అనాథ పిల్లలకి, సాధువులకి, వికలాంగులకి దానాలు చేసుకోవడం. మీద సాధారణంగా మనం అనాథ పిల్లలకి దానం చేయండి అంటే ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు. అట్లా కాకుండా మనుధర్మశాస్త్రం మనకు ఒక నిర్దేశించింది. మన ఆదాయం ఎంత ఉంటుందో టెన్ పర్సెంట్ అంతా కూడా మనం మనకున్నా లేకపోయినా పేద ప్రజలకు మనం సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీళ్ళు మనం చెప్పడం మన ధర్మం, వాళ్ళు చేయని చేయకపోని.
ఓకే గురుగారు.
ఇకపోతే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా.
ఓకే.
దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇంట్లో జరిపించుకోవాలా. అండ్ ఈ యొక్క కేతువు బాగుండలేదు కాబట్టి కేతువు కూడా మనము గణేష్ మహారాజ్కి ఓం గణేశాయ నమః అంటూ గణపతికి ఆరాధన చేయడం ద్వారా ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా బ్రహ్మాండమైనటువంటి స్థితికి వెళ్తారమ్మా.
ఓకే గురుగారు, కుంభరాశికి సంబంధించి జులై మాసంలో రాశి ఫలితాలు, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.